హాయ్ అండి, చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా తెల్ల వెంట్రుకలతో బాధపడుతున్నారా? ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఒక వారానికి తెల్ల వెంట్రుకలు ఉంటే నల్లగా మారిపోతుంది. ఇప్పుడైతే ఫస్ట్ టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసుకోండి. తర్వాత కొబ్బరి నూనె అయితే ఒక ఫోర్ స్పూన్ తీసుకున్నాను. ఒక గుప్పెడు కరివేపాకు తీసుకోండి. ఒక స్పూను మెంతులు తీసుకోండి. తర్వాత ఒక స్పూన్ తీసుకొని బాగా కలుపుకోండి. నేను వీడియో కోసం తక్కువగా చూపిస్తున్నాను, మీకు ఎక్కువ మోతాదులో అయితే ఎక్కువగా వేసుకోండి. తర్వాత స్టవ్ అంటించుకొని గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అయితే మరగనియ్యాలి. ఒక స్పూన్ తీసుకొని ఇలా బాగా కలుపుతూ ఉండాలి. ఒక ఐదు నిమిషాలు అయితే ఇలా పెట్టాలి. చూడండి, ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత అయితే గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి. గ్యాస్ ఇప్పుడు ఆఫ్ చేసుకున్న తర్వాత అయితే ఇదైతే ఒక half an hour half an hour అయితే ఇలానే పెట్టండి. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ అయ్యే తర్వాత అయితే ఇలా ఫిల్టర్ అయితే చేసుకోండి. ఇప్పుడు ఫిల్టర్ అయితే చేసుకోండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా తెల్ల వెంట్రుకలు ఎక్కువగా రాలుతుందా? చూడండి, ఇప్పుడైతే ఆయిల్ తీసుకున్నాము. మా అమ్మాయికి అయితే ఎక్కువగా వెంట్రుకలు అయితే రాలుతుంది. ఇప్పుడైతే ఇలా అప్లై చేసుకొని బాగా మసాజ్ చేయండి. వైట్ హెయిర్స్ ఉంటే కూడా ఇలా ఒకసారి పెట్టి చూడండి, ఒక వారానికి నల్లగా మారుతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తామా. టిప్ టూ, మనము మిక్సీ జార్ అయితే మసా మసాలా వేసుకుంటాం, దాని స్మెల్ ఉంటుందని. ఈ స్మెల్ పోవాలంటే ఇలా చేయండి. ఇప్పుడైతే స్టవ్ అంటించుకోండి. స్టవ్ అంటించుకున్న తర్వాత జార్ అయితే ఇలా వేడి చేసుకోండి. ఇప్పుడు ఇలా వేడి చేసుకుంటే మసాలా స్మెల్ లేకుండా ఉంటుంది. చూడండి, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఒక్కొక్కసారి ముద్ద చేస్తాం, దాన్ని ముద్ద అయితే మిగిలిన తర్వాత వేస్ట్గా పడేస్తున్నారా? ఇలా అయితే ఒకసారి తయారు చేయండి. ఇప్పుడైతే ముద్ద అయితే కొంచెంగా తీసుకోండి. తర్వాత అయితే పెరుగు అయితే ఒక హాఫ్ కప్ పెరుగు అయితే తీసుకోండి. తర్వాత సాల్ట్ అయితే కొంచెంగా తీసుకోండి. సాల్ట్ తీసుకున్న తర్వాత వాటర్ అయితే పోసుకొని ఇలా బాగా కలపండి. చూడండి, ఇప్పుడైతే ఇలా బాగా కలపండి. ఇప్పుడు కలిపిన తర్వాత కట్ చేసిన ఆనియన్ అయితే వేసుకోండి. పిల్లలకు ఒకసారి ఇలా ట్రై ఇలా అయితే తయారు చేసి ఇవ్వండి. ఉదయం వాళ్ళకు బ్రేక్ఫాస్ట్గా ఉంటుంది. ఇదైతే హెల్త్కి అయితే ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. పచ్చి కొబ్బరి అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చెయ్యండి. ఇప్పుడు ఒక బౌల్ అయితే వాటర్ అయితే తీసుకోండి. వాటర్ అయితే తీసుకున్న తర్వాత సాల్ట్ అయితే కొంచెంగా వేసుకోండి. ఒక స్పూన్ తీసుకొని కలపండి. తర్వాత పచ్చి కొబ్బరి అయితే ఇలా వేసి ఇలా బాగా కడుక్కోండి. ఇప్పుడైతే కడిగిన తర్వాత బాగా కడగండి. కడిగిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని తుడుచుకోండి. చూడండి, ఇప్పుడైతే కడుక్కున్నాం దాన్ని. ఇప్పుడు ఒక క్లాత్ అయితే తీసుకొని తడి లేకుండా తుడుచుకొని కొంచెంగా సాల్ట్ అయితే అప్లై చేసుకొని ఒక బాక్స్లో వేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు అయితే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే సాల్ట్ అయితే కొంచెంగా వేసుకొని ఇలా అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకుంటే ఒక వన్ మంత్ అయితే నిల్వ ఉంటుంది. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. నైల్ పాలిష్ అయితే మనము ఒక్కొక్కసారి అయితే గడ్డ కట్టిపోతుందని చూడండి. ఇప్పుడు పెడితే సరిగా రావటం లేదు, ఇలా ఉందో గడ్డ కట్టిపోతుందని. ఇప్పుడు ఒక బౌల్లో అయితే ఒక టంబ్లర్ అయితే వేడి నీళ్ళు అయితే తీసుకోండి. వేడి నీళ్ళు తీసుకున్న తర్వాత నైల్ పాలిష్ వేడి నీళ్ళు వేయండి, మీరే ఆశ్చర్యపోతారు. ఒక ఐదు నిమిషాలైనా ఇలా పెట్టండి. ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత చూస్తాం రండి. చూడండి, ఇప్పుడైతే ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం, ఇందులో ఒకసారి ట్రై చేసి చూడండి ఉందే నైల్ పాలిష్ని. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. అరటి పండు అయితే ఒక్కొక్కసారి ఎక్కువగా తీసుకొస్తాం, అప్పుడు ఎక్కువగా పండు మాగిపోతుంది, నల్లగా అయిపోతుందని. అరటి పండు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చేయండి. చూడండి, ఒక పేపర్ అయితే తీసుకోండి. ఇలా అరటి పండు కాడ ఉంటుందని కాడకు అయితే ఇలా చుట్టుకోండి. ఇలా చుట్టుకున్న తర్వాత ఒక రబ్బర్ బ్యాండ్ ఉంటే వేసుకోండి, దారం ఉంటే కట్టుకోండి. ఇప్పుడైతే ఇలా అయితే కట్టండి, టైట్గా అయితే ఇలా కట్టండి. చూడండి, ఇప్పుడైతే ఇలా కట్టుక ఇప్పుడు టైట్గా ముడి వేసుకోండి. దారం ఉంటే ఇలా వేసుకొని పెట్టుకుంటే అరటి పండు అయితే ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది, నల్లగా కాకుండా ఫ్రెష్గా ఉంటుంది. మనం ఎప్పుడు కావాలో అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. చూడండి, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. కాలీఫ్లవర్ అయితే ఒక్కొక్కసారి స్మెల్ ఉంటుంది, దాంట్లో పురుగులు ఉంటుందని మనకు భయం దాన్ని ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి. ఒక్క ఇప్పుడైతే ఒక బౌల్లో వేడి నీళ్ళు తీసుకోండి, సాల్ట్ కొంచెంగా వేసుకొని పసుపు వేసుకోండి.
ఇప్పుడైతే పసుపు ఒక చిటికెడు వేసుకొని బాగా కలపండి. కలిపిన తర్వాత కాలీఫ్లవర్ అయితే మనము గోబీకి అన్ని దానికి ఉపయోగిస్తాం, దాన్ని మసాలా కర్రీకి అన్నదానికి.
ఇలా ఒకసారి క్లీన్ చేసుకోండి. ఇలా బాగా ఒక స్పూన్ తీసుకొని కలుపుకోండి. ఒక ఐదు నిమిషాలు ఇలానే పెట్టండి. ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత చూస్తాం రండి. చూడండి, ఇప్పుడైతే ఇలాంటి గిన్నె అయితే తీసుకొని ఇలా ఫిల్టర్ అయితే చేసుకోండి. వాటర్ సపరేట్ అయిపోతుంది, కాలీఫ్లవర్ అయితే సపరేట్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడైతే సపరేట్ చేసుకున్నాము. ఈ వాటర్ చూడండి ఎలా ఉందో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడు కొబ్బరి చిప్ ఉంటే తీసుకోండి. కొబ్బరి చిప్ తీసుకున్న తర్వాత బ్రూ ప్యాకెట్ కాఫీ ధూళి ఉంటుందని కాఫీ పౌడర్ ఉంటే తీసుకోండి. మీ మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకోండి. ఒక స్పూన్ తీసుకున్న తర్వాత లవంగం వేసుకోండి. తర్వాత కొబ్బరి నూనె అయితే ఒక స్పూన్ వేసుకోండి.
తర్వాత అయితే బిర్యానీ ఆకుంటే వేసుకోండి. ఇప్పుడైతే సాయంత్రం అయితే ఎక్కువగా దోమలు దాన్ని ఇలా ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి, అప్పటికప్పుడే చనిపోతుంది. ఆయిల్ వేసుకున్న తర్వాత కాటన్ వేసి ఇలా అంటించుకోండి. ఇల్లంతా ఒకసారి చూపియండి. తర్వాత కడప దగ్గర ఒక మూల పెట్టండి. ఇలా పెడితే దోమలు ఉంటే చనిపోతుంది. చూడండి, ఇలా అంటించుకోండి. ఇల్లంతా ఒకసారి తిప్పి చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా నా వీడియో మీకు అందుబాటులో వస్తుంది. ఇప్పుడు కడప దగ్గర ఒక మూల ఇలా పెట్టండి. మీకు ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.